Muhurtha Bala Siksha. ఆషాఢమాసం అత్తాకోడళ్ళు ఒకచోట ఉండరాదు అనేటువంటి ఆచారం మనకు ఏదైతే ఉందో అది శాస్త్ర సమ్మతమైనటువంటి అంశం కాదు అని నేను గతంలో ఒక 2 వీడియోలు dharma sandehalu చేశాను. ఈ dharma sandehalu చేసినటువంటి వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో, మన ఈ ప్రోగ్రామింగ్ టీవీ ద్వారా కూడా మనకి రిలే అవుతూ ఉంటుంది కాబట్టి టీవీ ద్వారా చూసిన వాళ్ళు, అలాగే ఈ ప్రోగ్రామ్ని మన యూట్యూబ్ ద్వారా చూసిన వాళ్ళు చాలామంది ఏం చేశారంటే, అయ్యా ఇది ముహూర్త శాస్త్రం చెప్పేవాళ్ళకి చాలా అత్యావశ్యకంగా ఉండేటువంటి మంచి విషయం, మీరు ఒకసారి దాన్ని అందులో ఏమైనా ప్రస్తావన చేయగలరా? అయితే 2-3 వీడియోలుగా ఉన్నాయి ఇప్పుడు మేము చెప్పినవి కాకుండా ఒక వీడియోలో మొత్తం సబ్జెక్ట్ మొత్తాన్ని కూడా క్లియర్గా అందులో ప్రజెంట్ చేసేందుకు అవకాశాలు ఉన్నాయా, చేయగలరా, చేసి పెడతారా అని చెప్పేసి అడిగారు. చేయలేకపోవడం అనేది ఏం లేదు. ఈ కొత్తగా వివాహం అయినప్పుడు ఆడవాళ్ళు అంటే వధువు అత్తగారింట్లో ఉండకూడదు అనేటువంటి అంశాన్ని మనకి ప్రస్తావన చేస్తూ మొదటి నుంచి కూడా ఒక శాస్త్ర సంబంధమైనటువంటి చర్చ అనేటువంటి పేరుతో ఇది చర్చ జరగలేదు ఇప్పటిదాకా, ఒక అలవాటు అయిపోయింది, ఒక ఆచారం అనే పేరు అనుకోవాలి. అయితే సనాతన ధర్మంలో ఆచారానికి మరి ఒక వేదం కానీ శాస్త్రం కానీ పురాణం కానీ బలమైనటువంటి సబ్జెక్ట్ని కనుక ప్రోత్సహిస్తే అక్కడ మనం దాన్ని మనం పరిగ్రహణ చేయాలి. కానీ ఏది సపోర్ట్ చేయనప్పుడు దాన్ని పరిగ్రహణ చేయకూడదు, అది దురాచారం అవుతుంది. అయితే అత్తగారు కోడలు ఒక చోట ఉండడం అది వద్దు అని చెప్పేసి మొదటి నుంచి మనకి ఆంధ్రదేశంలో ఆచారం ఉంది కాబట్టి దాన్ని అట్లాగే ఆచరిద్దాం. దాన్ని ఆచరించద్దు అని చెప్పొద్దు, కానీ నువ్వు ఆచరిస్తున్న దానికి శాస్త్రం ఎక్కడుంది అని కరెక్ట్గా తెలుసుకోవాల్సిన అంశం ఉంది. ఎక్కడో ఉండి ఉంటుంది, మనం సర్వజ్ఞులు ఏం కాదు. మనకు ఎదురుకుండా కనబడుతున్నటువంటి సూత్రాలను అన్వయం చేస్తే మాత్రం అక్కడ ఎక్కడా లేదు ఈ విషయం. అయితే అందరూ మళ్ళీ ఒకసారి ఇది ముహూర్త బాలశిక్ష సీక్వెన్స్ బాగా నడిచింది కదా, ఆ ముహూర్త బాలశిక్షలో ఇది కూడా నిక్షిప్తమై అంటే ఎప్పుడైనా సందర్భం వచ్చినప్పుడు చూసుకోవచ్చు. కాస్త ముహూర్త బాలశిక్షలో మళ్ళీ ఇది మొత్తం అంతా కలిపి ఒకే వీడియో చేయండి అని చెప్పి అడిగారు. అందుకోసం చెప్పేసి చర్విత చరణం ఏమిట్రా బాబు ఈయన ఏదో పెద్ద నంబర్ పెరుగుతుందా అని చెప్పేసి చేసిన వీడియోనే మళ్ళీ చేస్తున్నాడా అని చెప్పి మాత్రం మీరు అనుకోవద్దు. నేను దానికోసం ఏం చేయట్లేదు, నెంబర్ పెరగడం కోసం చేయట్లేదు. ఇంకా జ్యోతిష బాలశిక్షలో చెప్పాల్సిన గ్రంథాలు చాలా ఉన్నాయి, దానికోసం శ్రమ చేస్తుంటే పాఠం ముందుకు వెళ్ళాలి, ఇంకా టైం పడుతోంది. ఇది అడిగిన దాంట్లో ఆంతర్యం బాగుంది కాబట్టి 2-3 వీడియోలు, ఒక వీడియో చూసి ఒక వీడియో చూడకపోతే ఇందులో కాన్సెప్ట్ అందులో, అందులో కాన్సెప్ట్ ఇందులో లేదు అనే విషయాన్ని గ్రహించుకోవాలి కాబట్టి మనం చెప్పుకుంటూ వస్తున్నాం. ఈ ఆషాఢ మాసం అత్త కొత్త కోడలు ఒక చోట ఉండకూడదు అనే అంశానికి మనకి అలవాటు మార్కెట్లో బాగా ఉంటే దీని మీద కొంతమంది సామాజికవేత్తలు ఏవేవో రాసేశారు. అప్పుడే పంటలు ప్రారంభం చేసే టైం, కొత్తగా పెళ్ళైన కుర్రాడు కోడలు ఇద్దరు ఇంట్లోనే ఉంటే కనుక వ్యవసాయ పనులు ఆగిపోతాయని ఏవో ఇట్లాంటి ఊహలు కల్పనలు. నేను గతంలో కూడా కర్తరి విషయంలో ఇట్లాంటిదే ఒక మాట చెప్పాను. వాస్తుకర్తలైన దానికి సరైనటువంటి ఆధారాలు ఉన్నాయా? మీరు గ్రంథాలు చూపిస్తారా? మీరు చూపించే గ్రంథాల్లో ఆ పూర్వకాలంలో వంటి గ్రంథాల్లో ఇతరమైన అంశాలు కూడా చెప్పాడు. రవితో కర్తరి చెప్పి అదే శ్లోకంలో ఇతర గ్రహాలతో కూడా చెప్పాడు. అలాగే జ్యేష్ఠ మాసంలో శంకుస్థాపనకి మరి ఇతర మాసాల్లో శంకుస్థాపన చెప్పాడు. పుష్యం, ఆశ్వీజం, ఆషాఢంలో కూడా మరి అవన్నీ గ్రహించట్లేదు, ఒకే శ్లోకంలో చెప్పినవి కదా. శూన్యమాసంలో మరి చైత్రమాసానికి అన్వయం చేసినట్టే మిగతా మాసాలు కూడా అన్వయం చేసి తీసుకోవచ్చు కదా. ఇవన్నీ నేను ఒకే శ్లోకంలో మీరేదో చూపిస్తున్నారో ఆ శ్లోకంలో అడుగుతున్నాను. ఇది చాలామంది ఏం చేస్తున్నారంటే ఆయన మొండిగా బాగా సాగదీస్తాడండి, జిలుగండి అంటున్నారు. అనండి, నాకు ఏమీ నష్టం లేదు, కానీ మీరు విజ్ఞత నేర్చుకోండి. నన్ను ఏమన్నా పర్లేదు, కానీ విజ్ఞత ఏంటంటే అక్కడ సబ్జెక్ట్ లేని దాన్ని మీరు అట్లాగా దాన్ని ప్రోత్సహిస్తున్నారు. సబ్జెక్ట్ ఎక్కడుంది? అదే ప్యాటర్న్లో ఇప్పుడు ఇక్కడ నేనేమంటానంటే ఆషాఢ మాసం అత్తా కోడళ్ళు ఒక చోట ఉండకూడదని మీరు చెప్పే మాట నేను గౌరవిస్తా. ఎప్పుడు గౌరవిస్తానంటే మీరు శాస్త్రం చూపించేప్పుడు గౌరవిస్తా. అనేసరికి చక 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 ఈ మధ్యకాలంలో మొత్తం అంతా గ్రూపులు గ్రూపుల్లో మ్యాటర్లు టైప్ చేసి చాలామంది ప్రచారం చేసేసారు. ధర్మసింధులో, నిర్ణయసింధులో, ముహూర్త మాత్రంలో, ముహూర్త చింతామణిలో, ఇంకో చోట ఇంకో చోట అన్నీ కూడా ఏమున్నాయి అంటే శాస్త్రాన్ని చాలా క్లియర్గా మనం అబ్జర్వ్ చేసుకుంటూ వెళ్ళాలి. ఆచార వ్యవహారాలతో సహా మొత్తం అవగాహన ఉంటేనే అవుతుంది. అయితే మనకంటే మేధావులు మన పూర్వులు వాళ్ళు ఆషాఢ మాసం వచ్చాక అత్త కొత్త కోడలు ఒక చోట ఉండకూడదు అనేటువంటి అంశాన్ని ప్రస్తావన చేశారంటే ఇది ఎక్కడో ఉండే ఉంటుంది. నేను శాస్త్రాన్ని మాత్రం గౌరవిస్తాను, ఆచారంలో పెద్దల నుంచి వస్తున్నటువంటి సాంప్రదాయాన్ని మాత్రం గౌరవిస్తాను. నేను గౌరవించను అన్నట్లా నేను కూడా అది అందరికీ చెప్తామా పంపించండి. ఈ సంవత్సరం కూడా ముహూర్తాలు పెట్టా. మనం ఇప్పుడు ఈ మాట్లాడుకుంటున్న ఈ సంవత్సరంలో కూడా నేను జ్యేష్ఠ మాసం చివరిలో కోడలు పుట్టింటికి వెళ్ళడానికి, మళ్ళీ శ్రావణ మాసంలో మళ్ళీ తీసుకొచ్చుకోవడానికి, వాళ్ళు ఉద్యోగాల రీత్యా మా కొంచెం పాఠాంతరాలు మా అమ్మాయి దగ్గరలోనే వేరేగా ఉండడానికి, ఇట్లాంటివన్నిటికీ కూడా ముహూర్తాలు పెట్టాను. గౌరవిస్తున్నాను, కానీ శాస్త్రం తెలుసుకోవాలి. ఇక్కడ మనకు దొరుకుతున్నటువంటి గ్రంథాల్లో ఉన్నటువంటి అంశం మాత్రం అత్త కొత్త కోడలు ఒక చోట ఉండకూడదు అనే దానికి ఎక్కడ సపోర్ట్ చేయట్లా, ఏ వాక్యం సపోర్ట్ చేయట్లా. ఏమండి ఉందా అంటే ఎవడో ముహూర్త మాత్రం రోజు శ్లోకం పెడతాడు, ముహూర్త చింతామణి రోజు శ్లోకం పెడతాడు, ధర్మసింధు రోజు శ్లోకం పెడతాడు. ఇవన్నీ ఏం చెప్తున్నాయి అక్కడ? అసలు ఏం చెప్తున్నాయో ఒకసారి చూసారా? అది ఉద్వాహాత్ ప్రథమే శుచౌ యది, శుచౌ అంటే శుచిమాసం, మధుశ్చ మాధవశ్చ వాసంతికా ఋతు శుక్రశ్చ శుచిశ్చ గ్రైష్మా ఋతు అని చెప్పేసి వేదంలో వస్తుంది. శుచిమాసం అంటే ఆషాఢమాసం. ఉద్వాహాత్ అంటే వివాహం, ప్రథమ సంవత్సరం శుచౌ ఆషాఢమాసంలో యది వసేత్ భర్తృగృహే కన్యక హన్యాత్తజ్జనకీం క్షయే, హన్యాతజ్జనకీం అక్కడి వరకు తీసుకోవాలి. ఇప్పుడు వసేత్ అంటే నివాసించడం, భర్తృగృహే అన్నారు.
భర్త ఉన్న ఇంట్లో భర్తృగృహం, మొగుడు ఇంట్లో కనుక కొత్తగా వివాహమైన అమ్మాయి కనుక ఉంటే అత్తగారికి హన్యా తత్ జనకీం, తత్ జనకీం, ఆ యొక్క భర్త యొక్క తల్లికి హనహింసాయాం, చచ్చిపోతుందని కూడా లేదండో. ఆ ధాతువుకి పేరు హనహింసాయాం అనే ధాతులోంచి ఆ హంతి అనే పదం ఉత్పత్తి అయింది. హన్యా తజ్జనకీం అన్నాడు. అంతే, చచ్చిపోతుంది అత్తగారు అని నిర్దిష్టంగా చెప్పాల, ఇబ్బంది పడుతుంది అంటే ఆవిడకి హింస, ఏదో ఒకటి బాధ కలిగే అవకాశం వస్తుంది అని. బాగుంది. భార్య కొత్తగా వివాహమైన అమ్మాయి భర్త కనుక ఉన్న ఇంట్లో కనుక ఉంటే అక్కడ అత్తగారికి ఇబ్బంది అని చెప్పాడు. సరే, అప్పుడు మనం ఏం చేయాలి? ఈ భార్యని భర్తని వేరే వేరే పెట్టాలి. వివాహ మంత్రాలు అర్థం అంటే వివాహం దగ్గర నుంచి భార్యాభర్తలు ఇద్దరు కూడా కలిసే ఉండాలి, ఒక చోటే ఉండాలి. అలా ప్రమాణం కూడా చేయించాం. ఉండట్లేదు కదా, పుట్టింటికి వెళ్తుంది కదా, వస్తుంది కదా, ఇవన్నీ తర్వాత మాటలు అవన్నీ. అలాంటప్పుడు అవన్నీ వేడుకల్లోకి వస్తాయి. ఆషాఢ మాసం కూడా వేడుకనండి. శాస్త్రం చర్చ, శాస్త్రం శాస్త్రం చెప్పమని మీరు మాట్లాడద్దు. మరి తర్వాత ఏం చెప్పాడు? క్షయే నిజతనం జ్యేష్ఠే పతిం జ్యేష్ఠకం అన్నాడు. క్షయమాసంలో కనుక వివాహమైన సంవత్సరం ఆమె కనుక భర్త ఇంట్లో ఉంటే, ఎందుకంటే అక్కడ వసేత్ భర్తృగృహే అనేటువంటి అంశంలో నుంచే ఈ యొక్క క్షయమాసాన్ని, అలాగే బావుగారు విషయాన్ని తీసుకొచ్చాడు. తర్వాత జ్యేష్ఠమాసం అయితే కనుక జ్యేష్ఠ బావుగారు ఇంట్లో అక్కడ బావుగారి గండం అని. పౌషే చ శ్వశురం పతించ మలినే చైత్రే స్వపిత్రాలయే. ఇక్కడ పుష్యమాసం అయితే కనుక మామగారికి గండం, పుష్యమాసంలో భర్త ఉన్న ఇంట్లో, ఇవన్నిటికీ కూడా అక్కడ ప్రతి పదానికి కూడా వసేత్ భర్తృగృహే వసేత్ భర్తృగృహే అనేటువంటి దాన్ని అన్వయం చేసుకుంటూ రావాలి. మరి భర్త ఇంట్లో కనుక ఉంటే జ్యేష్ఠమాసంలో ఉంటే కనుక బావగారికి గండం, పుష్యమాసంలో ఉంటే కనుక మామగారికి గండం, మలమాసంలో కనుక ఉంటే మరి భర్తకి గండం. సరే, చైత్రమాసంలో కనుక ఉంటే తన యొక్క తండ్రికి, చైత్రమాసంలో తన తండ్రి ఇంట్లోని తండ్రికి, ఇక్కడ చైత్రేస్వ పిత్రాలయే అన్నాడు. చైత్రమాసంలో ఉన్నప్పుడు ఆ తండ్రి యొక్క ఇంట్లో ఉంటే తిష్టంతి పితరం నిహంతి నా భయం తేషామభావే భవేత్. ఇక్కడ చాలా క్లియర్గా భర్త ఇంట్లో ఉన్నప్పుడు ఆషాఢ మాసంలో ఉంటేనేమో మరి ఇక్కడ అత్తగారి గండం, జ్యేష్ఠమాసంలో ఉంటే కనుక బావగారి గండం, తర్వాత మరి క్షయమాసంలో ఉంటే కనుక క్షయే నిజతనం తనకి అయిపోయింది. మలిమాసంలో కనుక ఉంటే భర్తకి గండం, పుష్యమాసంలో కనుక ఉంటే మామగారి గండం. ఏమండి, జ్యేష్ఠమాసంలోనే పెళ్ళి అవుతుంది. ఈ శ్లోకం కరెక్ట్ అయితే నేను ఆ రెండు ఎపిసోడ్లో కూడా చేయని మాట ఇక్కడ మాట చెప్తున్నాను. జ్యేష్ఠమాసంలో పెళ్ళయింది, అత్తగారింట్లో వధువు ప్రవేశం చేస్తుంది అంటే భర్త ఉన్న చోటికి, అప్పుడు బావగారి గండం అని చెప్పాలిగా. అలాంటి జ్యేష్ఠమాసంలో పెళ్ళికి ఎందుకు ఒప్పుకున్నాడు? జ్యేష్ఠమాసంలో పెళ్లి చేసుకోమని చెప్పాడుగా, మరి జ్యేష్ఠమాసంలో పెళ్లి నిషేధం అని చెప్పాలిగా, మరి ఎందుకు చెప్పాలి ఆ మాట? అసలు ఆ పాయింట్ ఇది ఎట్లా కరెక్ట్ అవుతుంది? నేను జ్యేష్ఠ శుద్ధంలో పెళ్లి చేస్తా, జ్యేష్ఠ శుద్ధ పంచమి నాడు చాలా విశేషమైన ముహూర్తంలో పెళ్లి చేశాను. మరి సౌరమానం ప్రకారం చాంద్రమానం ప్రకారం కూడా సరిపోతుంది, గ్రాహ్యత ఉంది, వెళ్ళిపోతున్నాం పెళ్లి చేసేసి. ఎందుకంటే మాఘ పాల్గొన వైశాఖ జ్యేష్ఠ మాస శుభప్రదాహ అన్నాడు. అన్నప్పుడు ఇక్కడ మరి మాఘమాసం జ్యేష్ఠమాసం వీటినన్నింటినీ కూడా మాట్లాడినప్పుడు ఆ జ్యేష్ఠమాసంలో పెళ్లి చేస్తుంటే అక్కడ ఆ శ్లోకం కరెక్టే కనుక అయితే జ్యేష్ఠమాసంలో పెళ్లి చేసేటప్పుడు మరి బాబుగారు కానివ్వండి, నేను అమ్మాయి వధువు ప్రవేశం చేయాలా లేదా, ఎట్లా కుదురుతుందండి? అది అసలు చాలా తప్పు అయినటువంటి సబ్జెక్ట్గా అక్కడే తేలిపోతుంది. మరి ఇక్కడేమో అత్తగారు కోడలు ఒక చోట ఉండమని ఈ శాస్త్రంలో ఎక్కడ కనబడలా. ఇదే సమాంతరమైనటువంటి శాస్త్రాన్ని మొత్తం కంప్లీట్గా అన్ని చోట్ల కూడా వ్యతిరేక చేసుకుంటూ వచ్చాడు. చేసుకుంటూ వస్తే ఈ సబ్జెక్టు చాలా తేడాగా రాంగ్గా కనబడుతుంది అనేది అక్కడ తేలిపోతుంది. ఎందుకంటే మాఘ పాల్గొన వైశాఖ జ్యేష్ఠమాస శుభప్రదాహ మధ్యమం కార్తికే మార్గశీర్షే వై నిందితా ప్రే అన్నాడు. నేను జ్యేష్ఠశుద్ధ పంచమి సౌరమానం ప్రకారంగా వృషభంలో ఉన్నాడు. సౌరమానం వాళ్ళు చంద్రమానం వాళ్ళు ఇద్దరు కూడా పెళ్లి చేసేందుకు ముహూర్తం బాగుంది, పెళ్లి చేశారు. ఈ రెండు కూడా సమర్థిస్తున్నట్టు వాక్యం. నేను వెంటనే జ్యేష్ఠమాసంలో అమ్మాయికి పెళ్లి చేసి 5 రోజులు పెళ్లి చేస్తాను, ఒక రోజు పెళ్లి చేస్తాను, వధువు ప్రవేశం చేసింది. మరి జ్యేష్ఠమాసంలో పెళ్ళైన కొత్త సంవత్సరం భర్తృగృహంలో కనుక అమ్మాయి ఉంటే బావగారి గండం అంటే ఇది ఎట్లా పొంతన కుదురుతుంది? జ్యేష్ఠమాసంలో పెళ్లి చేసుకోమన్నాడు, అమ్మాయి వధువు ప్రవేశం చేయాలి, బావగారి గండం అంటున్నాడు. ఈ మూడు ప్యాటర్న్ సరిపోతుందా? ఆ శ్లోకంలో న్యాయం ఉందా? ఒక మాట చెప్పండి. ఏమండు, నేను వదిలిపెట్టినప్పుడే, ఎందుకంటే ఈ 2 ఎపిసోడ్లు చేసా, ఇంక మూడో ఎపిసోడ్ చేస్తాను, నాలుగో ఎపిసోడ్ కూడా చేస్తాను మీద. అది అనాచారమా దురాచారమా పెద్దల నుంచి వస్తుంది కాబట్టి ఏదో ఉండే ఉంటుంది ఎక్కడో, మనకు తెలియదు. మనం చూపిస్తున్న శ్లోకాలు మాత్రం అసలు విషయం లేదు. అత్తా కోడలు ఒక చోట ఉండకూడదన్న విషయం మాత్రం అక్కడ లేదు, అందులో రాసిలేదు. ఇప్పుడు ఏముంది, భర్త ఉన్న ఇంట్లో భార్య కనుకుంటే అత్తగారి కన్నా ఉన్నాడు, అంతేగాని అత్త కోడలు ఒక చోట ఉండమని ఉండొద్దని చెప్పలా.
వీళ్ళేమో అత్తగారిని ఉండకూడదు, కోడలు ఉండకూడదు, ఉంటే ఎవరో ఒకళ్ళు ఉండాలని చెప్పి వాళ్ళని వీళ్ళని పంపించేస్తున్నారు. ఇది ఎంతవరకు న్యాయం, ఎంతవరకు సమంజసం? ఆ రెండు ఎపిసోడ్లో నీ మాట చెప్పలా. ఏది మాఘ పాల్గొన వైశాఖ జ్యేష్ఠ మాసా శుభప్రదాహ, మరి ఆ మాట చెప్పాడు కూడా జ్యేష్ఠ మాసంలో పెళ్లి చేస్తే, జ్యేష్ఠ పంచమి నాడు పెళ్లి చేస్తే ఆ బావగారి గండం అంటే ఈ అమ్మాయి వధు ప్రవేశం చేయాలా అక్కర్లేదా, పెళ్ళికి బావగారు రావక్కర్లేదా, ఇద్దరు కలిసి ఆ ఇంట్లోకి వెళ్ళక్కర్లేదా? అసలు ఇందులో ఆంతర్యం ఏమిటి అసలు ఈ శ్లోకంలో? కాబట్టి ఇక్కడ ఏదో మడత పేచీ ఉంది, అసలు ఆ శ్లోకమే తప్పు. ఇది ధర్మసింధులో ఉంది, నిర్ణయసింధులో ఉంది, ముహూర్త మార్తాండంలో ఉంది, ఇవన్నీ చెప్పుకుంటూ వస్తారు. ఎంత అబద్ధం అంటే అంత అబద్ధం అని చెప్పాలి. ఇందులో పైగా కన్యక అనే పదం ఒకటి వాడాడు. కన్యక అంటే మనకి యాక్చువల్గా అంటే అష్టవర్షాత్ భవిత్ కన్య అనేటువంటి పదమే ఉంది. కానీ భారతంలో ఎక్కడో వనపర్వంలో దశమ వర్షం వరకు కూడా అని చెప్పుకుంటూ వచ్చాయండి. 10వ సంవత్సరంలో కన్యక అనే పదాన్ని వాడాలని, 10వ సంవత్సరం మాత్రమే వాడాలని చెప్పేసి ఒక మాట. ఇంక తర్వాత మన వాళ్ళు వివాహం అప్పుడు తాంబూలాలప్పుడు తాంబూలాలు వచ్చుకునే వాచాదత్తమయా కన్య స్వీకృత అని గౌణపక్షంగా వాడుతున్నారు. వివాహం రజస్వలా పూర్వం చేసేవాళ్ళు పూర్వం. బ్రిటిష్ గవర్నమెంట్ ఏమో శారదా యాక్ట్ వచ్చాక క్రమక్రమంగా తగ్గుతూ వచ్చి ఇప్పుడు రజస్వలా పరమైన వివాహం యుక్త వయసు వచ్చాక 20 ఏళ్ళు చదువు పూర్తయిన తర్వాత చేయడం అలవాటైంది. కాబట్టి ఇప్పుడు ఆ పదం అయినప్పటికీ కూడా కన్యాదానం అనే పదం, కన్య అనే పదమే నిశ్చితార్థం అప్పుడు వివాహం అప్పుడు మనం వాడుతున్నాం. ఇప్పుడు ఒకవేళ నేను శ్రావణ మాసంలో పెళ్లి చేసా, ఆషాఢ మాసానికి 12 మాసం వస్తుంది. వెంటనే మనకి ఇప్పుడు వివాహం చేస్తే యుక్త వయసు వచ్చిన పిల్లలు వివాహం చేస్తున్నాం కాబట్టి వెంటనే గర్భాధానం కూడా చేసి పంపించేస్తారు. మొదటి నెలలోనే శ్రావణ మాసంలో పెళ్లి చేస్తారు, శ్రావణ మాసంలో గర్భాధానం చేసి కాపురం పంపిస్తున్నారు. ఇప్పుడు జరుగుతున్న ప్యాటర్న్ అది. 5 రోజులు పెళ్ళైనా ఒక రోజు పెళ్ళైనా సరే పంపించాక అదృష్టవశాత్తు భగవద్ అనుగ్రహం అంటే సంతానం భగవంతుడు ఇచ్చే వరం, వివాహం అనేది యోగం. అందుకోసం రెండు వద్దనకూడదు ఎప్పుడు కూడా. సరే, మరి వెంటనే అమ్మాయికి గర్భం వచ్చిందనుకోండి, ఇంచుమించుగా మళ్ళీ అమ్మాయి శ్రావణ మాసం దగ్గర నుంచి పాలన వచ్చేసరికి 8వ నెల గర్భంతో ఉంటుంది. చైత్ర వైశాఖలో డెలివరీ కూడా అవుతుంది, తల్లి కూడా అవుతుంది. అప్పుడు కన్యా అనే పదం ఎట్లా ఉపయోగపడుతుంది? ఈ శ్లోకంలో కన్యక అన్నాడు. మరి కన్యక అనే పదం వాడాడంటే ఇంక ఇది యుక్త వయసు వచ్చిన పిల్లలకి సంబంధించినటువంటి అంశంగా మనం తీసుకోవాలా? అంటే ఒక పదం వాడేసినప్పుడు దాన్ని వివాహం అయిన వాళ్ళకి, వివాహం అయ్యి గర్భం దాల్చిన వాళ్ళకి, సంతానం కూడా కలిగేసిన వాళ్ళ సంవత్సరం లోపుగా ఇలా ఒక్కొక్క వివిధ శాఖలుగా అక్కడ వివరణ చేయలేదు కాబట్టి ఈ కన్యక అనే పదం వాడాడు కాబట్టి పూర్వం రజస్వలా పూర్వ వివాహం చేసేవాళ్ళు కాబట్టి రజస్వలా పూర్వ వివాహం చేసే వాళ్ళ కోసమే ఈ శ్లోకమా అనేది ఒక అనుమానం వస్తుంది. అయినప్పటికీ అత్తాకోడళ్ళు ఒక చోట ఉండకూడదు అనేటువంటి అంశాన్ని రాయలేదే ఈ శ్లోకంలో. ఇంత వివరంగా మనం దీన్ని సాగదీసుకుంటూ వెళ్తే ఈ ఆధారం చూపిస్తున్న శ్లోకాలనే తప్పు. మన చుట్టూ తిరుగుతున్నటువంటి ధర్మసింధు, నిర్ణయసింధు, ఆ తర్వాత మళ్ళీ మన ముహూర్త మార్తాండం, ముహూర్త చింతామణి శ్లోకాలు అయితే ఏవైతే ఉన్నాయో ఈ శ్లోకాలు మాత్రం 100% తప్పు. ఇంతవరకు ఈ ఉద్వాహాత్రమేషు యది వసేత్ భర్తృగృహే కన్యక మరి ఆ శ్లోకం మాత్రం హన్యా తజ్జనకీం అంటే చచ్చిపోతుంది, అత్తగారు చచ్చిపోతుందేమో అనేటువంటి అనుమానం మాత్రం అసలు అక్కర్లా. కారణంటే హనహింసాయాం అనేటువంటి ధాతువులో నుంచి ఇక్కడ ఆ హన్యా తజ్జనకీం అని వాడినటువంటి హన్యా అనే పదంలో హన అనేటువంటి దానికి బాధపడే అవకాశం అత్తగారికి బాధలు వస్తాయని బాధ వరకే తీసుకోవాలి. చచ్చిపోతుందేమో అని మాట తీసుకురాకూడదు, చచ్చిపోని చచ్చిపోవచ్చు అని మాట తీసుకోవచ్చు. కానీ ఇక్కడ మనకి కనబడుతున్నటువంటి శాస్త్ర ఆధారం మాత్రం శుద్ధ తప్పుగా మీరు భావన చేయాలి. ఈ చేసిన ఎపిసోడ్లో మళ్ళీ చేయాల్సిన ఆంతర్యంలో ఇప్పుడు ఈ ఎపిసోడ్లో నేను మీకు ఇందాక జ్యేష్ఠ మాసం గురించి ఒక విషయాన్ని మళ్ళీ కొత్తగా ప్రస్తావన చేశాను. ఇది మీరు గమనించే ఉంటారు. కాబట్టి ఆ శ్లోకంలో ఫస్ట్ జ్యేష్ఠ మాసంలో పెళ్ళి అనేది కుదరదు. జ్యేష్ఠ మాసంలో పెళ్ళి అయితే వెంటనే అప్పగింతలు చేసి వధువు ప్రవేశం చేయాలి. మరి భర్తృగృహంలోకి అమ్మాయి వెళ్ళాలి. భర్తృగృహంలోకి వెళ్తున్న అమ్మాయికి బావగారు ఉన్నాడు కదా అని జ్యేష్ఠమాసంలో పెళ్లి చేసుకోమని చెప్తే బావగారు ఉన్నాడంటే ఎట్లా కుదురుతుంది? బావగారు ఉన్నాడు కాబట్టి జ్యేష్ఠమాసంలో పెళ్లి చేయొద్దని చెప్పి ఎక్కడ చెప్పాడా శాస్త్రంలో? ఎక్కడ చెప్పాల. కాబట్టి మనకి ఇది కొంచెం తేడాగానే ఉన్నట్టుగా అనిపిస్తుంది. ఈ వాక్యం మాత్రం అంత అనుకూలం కాదు. ఎందుకంటే బావగారు ఉన్న సంబంధం ఏదైతే ఉంటుందో వాళ్ళకి జ్యేష్ఠమాసంలో పెళ్లి చేయొద్దని ముహూర్త శాస్త్ర గ్రంథాల్లో ఎక్కడా రాసిలేదు. కాబట్టి ఇక్కడ జ్యేష్ఠమాసంలో భర్తృగృహంలో కనుక కొత్తగా వివాహం అమ్మాయి నివాసం చేస్తే కనుక బావగారికి ఇబ్బంది వస్తుందనేటువంటి పదానికి సంబంధంగా ఇది మరి అన్వయం చేసుకుంటూ వెళ్తే జ్యేష్ఠమాసంలో వివాహం చేసుకోవచ్చు చెప్పిన పదానికి జ్యేష్ఠమాసంలో మరి బావగారు ఉంటే అక్కడ ఆయన గండం అనే పదానికి రెండుకి మ్యాచ్ అవ్వట్లా. కాబట్టి ఇది ధర్మసింధ అవ్వచ్చు, నిర్ణయ సింధ అవ్వచ్చు, ముహూర్తం మాత్రం అవ్వచ్చు, ముహూర్త చింతామణి అవ్వచ్చు, వాళ్ళ గొప్ప గ్రంథాలు అవ్వచ్చు. కానీ సూత్రం అన్వయం కావట్లేదు అనేటువంటి అంశాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఈ ఆషాఢ మాసం అత్తాకోడలు అనే అంశానికి సంబంధించి మరి మీరు అడిగినట్టుగా మళ్ళీ అందరూ కూడా ఈ ప్రేక్షకులు ఎవరైతే dharma sandehalu చూసారో వాళ్ళందరూ అడిగినట్టుగా ముహూర్త చింతామణిలో మొత్తం అంతా కూడా ముహూర్త బాలశిక్షలో ఈ ఎపిసోడ్ మళ్ళీ కంప్లీట్ క్లియర్ చేసుకొస్తున్నాం. ఇందులో అన్ని పదాలకి కూడా అన్వయం చేసుకుంటూ వచ్చాను. ఇక్కడ వివాహం అయిన తర్వాత భార్యాభర్తలు కలిసి ఉండమనే వేదమంత్రాల యొక్క అర్థం. వాళ్ళని విడగొట్టడం కోసం ఒక జ్యేష్ఠ మాసంలో విడగొట్టాలి, ఆషాఢ మాసంలో విడగొట్టాలి, పుష్యమాసంలో విడగొట్టాలి. వీళ్ళందరినీ పెళ్ళైన కొత్త సంవత్సరం ఇన్ని మాసాలు దూరంగా అట్టబెట్టడం కోసం శాస్త్రాలు పుట్టల, అది దుర్మార్గమైన శాస్త్రం కింద లెక్క. కాబట్టి దీనికి లేదు. అయితే మొదటి నుంచి పెద్దల దగ్గర నుంచి అనుష్ఠిస్తున్నటువంటి ఏ ఆచారానికి ఏదో శాస్త్ర ప్రామాణ్యం ఉంది. మన ఎదురుకుండా ఉన్నటువంటి ఈ వాట్సప్పుల్లో వాటిల్లో మనం రాసుకునేటువంటి మ్యాటర్లు ధర్మసింధు, నిర్ణయసింధు, ముహూర్త మాతాన ముహూర్తం వాటిలో శ్లోకాల్లో ఉన్నటువంటి శ్లోక ఆంతర్యం మాత్రం ఖచ్చితమైన తప్పుగానే భావన మీరందరూ గమనిస్తున్నారు. ఎదురుకుండా నేను చెప్పక్కర్లేదు, మీకు ఎదురుకుండా కనబడుతున్న తప్పు. కాబట్టి ఈ తప్పును మీరందరూ కూడా గమనించి దాన్ని దీనికి సంబంధించినటువంటి సరైన శాస్త్రం ఎక్కడుందని వెతుక్కోండి. ఎందుకంటే పెద్దల దగ్గర నుంచి అనుష్ఠిస్తున్నారంటే మనం తప్పు అనకూడదు దాన్ని. నేను ఇందాక ఒక మాట చెప్పా, నేను ఈ సంవత్సరం కూడా ముహూర్తాలు పెట్టి ఆషాఢ మాసం అమ్మాయి కొత్తగా ఇంటికి వెళ్ళడానికి నేను గౌరవిస్తున్నా. కానీ శాస్త్రం మనకు తెలియదని ఒక బాధలో దీన్ని గౌరవిస్తున్నాను. అరే రే, దీనికి సంబంధించిన అత్తాకోడలు ఒక చోట ఉండకూడదు అనేటువంటి శాస్త్రం ఎక్కడ రాసి ఉంది, అది మనకి కనబడట్లేదు. ఎవరైనా నాస్తికులు రేపుతున్న ప్రశ్న వేస్తారు, ఏమయ్యా ఏమిటి వెర్రివాడల్లో ఉన్నావు నువ్వు, నువ్వేం చూపిస్తావా ప్రామాణ్యం అంటే ఇంతలా సిద్ధాంతులు బిళ్ళంచులు వేసుకుని తిరిగేటువంటి సిద్ధాంతాలు, కంకణాలు, ఉంగరాలు, బొంగరాలు, సింహతలాటాలు, కిరీటాలు ఇవన్నీ పెట్టుకున్నటువంటి బిరుదులు ఇవన్నీ పెట్టుకున్నటువంటి వాళ్ళందరూ అన్నీ ఓడగొట్టుకోవాలిగా అప్పుడు ఈ యొక్క పాయింట్ మీద.
అవన్నీ కూడా తీసుకుని తిరగడం కంటే కూడా చక్కగా దీని శాస్త్రం ఎక్కడుందో వెతుకుతారని చెప్పేసి ఇంత నా యొక్క ఇది. పైగా రెండోది, మన ఈ టీవీలో ఇప్పుడు 1000 ఎపిసోడ్లు మన పాఠాలు చెప్పుకున్నాం. నా దగ్గరే విద్యాభ్యాసం ఈ టీవీల ద్వారా చేస్తున్నటువంటి మీ అందరికీ కూడా అటువంటి దుస్థితి కలగకూడదని, మీరు మీకు తెలిసినటువంటి పండితుల ద్వారా ఎంక్వైరీ చేసి దాని సబ్జెక్ట్ మొత్తాన్ని లాగుతారని చెప్తున్నాను. ఆ శ్లోకంలో తప్పు మాత్రం ఖచ్చితంగా ఉంది, అది మాత్రం తప్పుడు శ్లోకమే. కారణం, జ్యేష్ఠమాసంలో కనుక భర్తృగృహంలో వివాహం మొదటి సంవత్సరం కనుక భార్య కనుక ఉంటే బావగారి గండం అంటే జ్యేష్ఠమాసంలో మరి పెళ్ళి ఎందుకు చేసుకోమని చెప్పాడు అనే పాయింట్ కూడా మనం లాజిక్ తీసుకోవాలి. కాబట్టి మనకెదురుకుండా కనబడుతూ మనం దాన్ని ఒక మ్యాటర్లో టైప్ చేసి టీవీలో ఉపన్యాసం చెప్పి వాడుకోవడానికి ఆ శ్లోకం మాత్రం 100% రాంగ్. నేను చెప్పేదాన్ని వాళ్ళు చాలామంది ఏం చేస్తారంటే, ఆయన మూర్ఖంగా మాట్లాడుతున్నాడని, నేదో అజ్ఞానంగా మాట్లాడుతున్నాను మాకే చెప్పబోతున్నారు. మళ్ళీ చాలామంది వాళ్ళు ఉన్నదాన్ని నేను మాట్లాడిందని మళ్ళీ నాకు తిరిగేస్తున్నారు. భగవద్ అనుగ్రహం వలన నా అదృష్టం అటువంటిది. మనం ఏం చేస్తాం, నేను అక్కడ సబ్జెక్ట్ గురించి క్లియర్గా చెప్పినా కానీ వాళ్ళు దాన్ని నాకేదో అర్థం కాకుండా అడిగా అనుకుంటున్నారు. నాకు అర్థమైంది, అందులో ఏం లేదని అర్థమైంది. మీరు అందులో ఏం చూపించలేరు నాకు కూడా తెలుసు. మసిపూసి మారడిగా చేయొద్దు. శాస్త్రం ఏదో ఉంది, ఉండకపోతే మన పెద్దలు దీన్ని అనుష్ఠించలా, పెద్దలు ఇక్కడి నుంచి అనుష్ఠించుకుంటూ వచ్చారు కాబట్టి దీనికి ఏదో శాస్త్రం ఉంది. ఆ శాస్త్రాన్ని వెతుక్కుంటే మీరు అందరూ కూడా గౌరవపడే అవకాశం వస్తుంది. ఎవరైనా నాస్తికులు కనుక దీని గురించి ప్రశ్న చేస్తే ఆ రోజున మీరు అందరూ కూడా అలరయ్యే అవకాశం వస్తుంది, దీని గురించి చండాలంగా ఉంటుంది. కాబట్టి పండితులుగా తిరిగే వాళ్ళందరూ మరి వీళ్ళందరూ కూడా దాని గురించి ఎంక్వైరీ చేయవచ్చు, చాలా ఇబ్బంది పడతారు. వాట్సాప్ గ్రూపుల్లో జ్యోతిషం గ్రూపులు చాలా ఉన్నాయి, చాలా చాలా పెద్ద పెద్ద పండితులు ఉన్నారు, అందరూ కూడా యూనివర్సిటీల నుంచి సర్టిఫికేట్లు తెచ్చేసుకుంటున్నారు. వీళ్ళందరూ కూడా ఇట్లాంటి సంపాదించుకోవడానికి బయట మేము ఎంఏ పిహెచ్డీలు చేసామని చెప్పుకోవడానికేమో మీరును సబ్జెక్ట్ గురించి బయట తీసుకురావడానికేమో మేమా అనేటువంటి సందర్భం వస్తే ఇబ్బంది పడతారు. దానికైతే ఖచ్చితంగా శాస్త్రం అయితే ఖచ్చితంగా ఉంది. ఆ ఎక్కడ ఉంది అనేది మీరు వెతికితే మీరు తెలుసుకుంటే బాగుంటుంది. అన్ని విషయాలు నేను టీవీల ద్వారా మొత్తం ఓపెన్గా ఇక్కడ చెప్పుకుంటూ వెళ్తే అందరూ పండితులు ఒకేసారి అవ్వాలి, కానీ ప్రారంభంలోనే అంతంత పెద్ద పండితులు అవ్వకూడదు మీరు. కాబట్టి దీని గురించి మీరు అన్ని గ్రంథాలు వెతకండి. గ్రంథాలు వెతకడం మానేస్తారు మొత్తం అన్నీ చెప్తే కనుక. ఇది దీనికి మాత్రం ఖచ్చితమైన పాఠం అయితే ఉంది, అర్థమైందా? అది తెలుసుకుంటారని ఆశిస్తూ ఈ గ్రంథ అన్వేషణ చేస్తారని ఆషాఢమాసం గురించి చక్కగా ఇంకా సింపుల్గా ఏ మార్గం చెప్తాను. సంహితల్లో ఖచ్చితంగా ఉంది, ధర్మశాస్త్రం పూర్వ గ్రంథాల్లో ఉంది, కొత్తగా వచ్చేటువంటి ధర్మశాస్త్రంలో కాదు, పూర్వ గ్రంథాల్లో ఉంది. అది మీరు కూడా స్వయంగా వెతికి తెలుసుకుంటారని చెప్పి ఆశిస్తూ స్వస్తి.